Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో తహసీల్దార్ కార్యాలయంలో ఉద్రిక్తత వాతావరణం. ప్రభుత్వ స్థలాన్ని గ్రామ పాఠశాల రైతులకు గ్రామానికి సంబంధించిన భూమిని సంబంధం లేని వారికి వన్ బి ఎక్కించారని రైతులు గ్రామస్తులు పెట్రోల్ బాటిల్తో కార్యాలయంలో తహసీల్దార్ ఎదుట బైఠాయించారు.
మీ డాక్యుమెంట్ ఇన్ఛార్జ్కి వచ్చి చెప్పినాడు. పది రోజుల నుంచి ఎతకలేదు. ఎందుకు ఎతకలేదు? ఇప్పుడు మాకు ఈరోజు ఎతకల్లా ఫైల్ ఫైల్ ఎతకల్లా ఈ ఫైల్ రూమ్ లో ఉంది నరసింహలో.
నరసింహ నరసింహ
పది రోజులు అయింది, గంట సేపు టైం ఇస్తా, ఖచ్చితంగా మాకు ఫైల్ ఎతకలే.
ఐదు ఐదు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్ సార్.
ఐదు వందల పది రెండో లెటర్ పది రోజుల నుంచి తిరుగుతున్నా ఒక ఫైల్ ఎతికేకి, కానీ నాలుగు రోజుల కింద పాస్బుక్ చేసేసారు.
ఇంకెట్లా వస్తుందమ్మా
సోమవారం సోమవారం ఇచ్చేసింది.
పిలిపి నేను బయట ఉన్నా పది రోజుల నుండి రోజు ఎట్టుకో సీసీ కెమెరా చెక్ చేసుకో.
అంతకుముందే మేము చెప్పినాం వచ్చా.
పది రోజుల నుండి ఫైల్ ఎత్తుకుతుంది చెప్తాను నేను సర్వే అన్ని అడుగు. పది రోజుల నుండి ఫైల్ ఎత్తికేది కాదు, నాలుగు రోజుల కింద పాస్బుక్ చేస్తారు.
ఒకటి
సోమవారం ఎక్కించలేదండి.
ఇంకోటి ఎదురన్నా మీకు మీడియా వాళ్ళకు చెప్తున్నా, ఇది ఇరవై రోజుల కింద స్కూల్ డాక్యుమెంట్ మాకు రిపోర్ట్ ఇవ్వండి, ఇట్లా ఇరవై రోజులు అక్రమంగా ప్లాట్ అయితే కమ్మేస్తున్నారు పదహైదు వేలు కిందికి అని అర్జీ కూడా ఇచ్చిపోయినాడు ఎంఆర్ఓ సార్కి.
ఆన్లైన్ చేసిన కూడా సోమవారమే.
హెడ్ మాస్టర్ వచ్చి అర్జీ ఈయనాక మళ్ళీ నాలుగు రోజుల కింద ఇరవై రోజుల కింద అర్జీ ఇచ్చినారు.
అది ఐదు రోజుల్లో పాస్బుక్ అయిపోతుంది.
నాలుగు
అదే పరిస్థితి అంతే.
సార్ వా- వాడే సార్ సార్ ఇంకో పని చేయండి సార్. మీరు కానీ మీరైనా సరే వాడు
వన్ బి రాకూడదని
వాడు రావాలి సార్.
తీసుకున్నా సరే
అప్పుడు చేసింటే విఆర్ఓ వచ్చింది.
కాదు కాదు మీరు ఆడ చర్చింగ్ లేకపోతే కూడా మీరు ఇచ్చినారు. మీరైనా సరే లేదంటే వాడు ఇచ్చింది ఎవడైనా సరే ఇక్కడికి వచ్చా ఈ భూమి ఇది మీరు చూపించండి సార్, నేను ఆ భూమి వదిలేస్తాం.
క్యాన్సిల్ చేసా సార్.
మీరు చేత కాదు చూపించేది, ఇది వాడు కోపంలోనే చేస్తారు
సరే, ఇప్పుడు క్యాన్సిలేషన్ పెట్టేసి హోల్డ్లో ఫస్ట్ హోల్డ్లో పెట్టించేస్తాను, ఎందుకంటే క్యాన్సిలేషన్ అయిపోవాలి అది.
ఐదు వందల పది రెండో లెటరు స్కూల్ బిల్డింగ్ sir sir government school sir ఐదు సార్
ప్రాబ్లం
సార్. గవర్నమెంట్ స్కూల్ సార్ మీరు కూడా చూడు మీరు ఆ.
ఒక సెకండ్ సార్ ఐదు వందల పది రెండో లెటర్లో స్కూల్ బిల్డింగ్ ని ఏ విధంగా వన్ బి చేస్తారు?
గవర్నమెంట్ స్కూల్ అన్నా, గవర్నమెంట్ స్కూల్ పట్ట పట్టా పాస్బుక్ ఫైల్ ఓపెన్ అయింది.
ఓపెన్ అయిందంట,
మంచిగా ఉండే చేస్తారా? డబ్బులు ఎంత ఇస్తావు నువ్వు? ఎంత ఇస్తావు నువ్వు డబ్బులు? ఈ. ఆ.
One and half year వచ్చి
అక్రమంగా ఉండే
ఎక్కిద్దాం వద్దు.
లేదు లేదు. ఇంకోటి మా భూములన్నీ ఎక్కించినారు, రికార్డులు లేవు, ఏమీ లేవు. వాళ్ళ ప్రూఫ్ అసలు డైక్లాట్ పట్టాదారు కాదు, మా ఊరికి సంబంధించిన వాళ్ళు కాదు, ఏమీ లేవు. ఆర్హెచ్లు డైక్లాట్లు వన్ వీల్ ఆర్డర్లు అన్ని మా ఉన్నాయి, కానీ ఆయనకి ఎట్లా చేశారు? మా భూములు మాకు చేయాలంటే మాత్రం అన్ని రికార్డులు అడుగుతున్నారు, ఏమీ చేయలేదు. కానీ నెల కింద హెడ్ మాస్టర్తో కూడా స్కూల్ బిల్డింగ్ ఎకరా పదహారు సెంట్లు వాళ్ళకి ఎక్కించినాడు. నెల కింద హెడ్ మాస్టర్తో మేము ఇస్తే వాళ్ళు హెడ్ మాస్టర్తో అర్జీ ఇప్పించినాము, అర్జీ కూడా చూసినాడు. నేను అదే ఫైలు ముందు గవర్నమెంట్ నిమ్మలకిట్టప్ప ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ఫైల్ రెడీ చేసి అప్పుడు స్కూల్కి రాసిచ్చిండేది. ఆ ఫైల్ ఎత్తుకెళ్ళని పది రోజుల నుండి తిరుగుతున్నా. ఆ నౌకరికి విఆర్ఏకి చెప్పి ఆ ఫైల్ కూడా ఎత్తలేకుండా ఎంఆర్ఓ చెప్తే పది రోజుల నుండి తిరుగుతున్నా. ఎందుకంటే చేసింటే అది స్కూల్ కొన్నారా లేదని తెలిపోతుంది. ఆ ఫైల్ కూడా ఎత్తలేదు. ఆల్రెడీ స్కూల్ బిల్డింగ్ కూడా ఉంది, స్కూల్ కూడా రన్ అవుతుంది.
మీ డిమాండ్ ఏమి?
డిమాండ్ ఇప్పుడు వాని పేరుతో అయింది వన్ బి మామూలుగా ఒకటి వాడు ఇచ్చిన కొటేషన్ ఫైల్ బయటకు తీసి మాకు చూపిమని అడుగుతున్నాం మేడం.
మా భూములు ఎన్వే
అది ఇచ్చేదానికి వాళ్ళకి ఇబ్బంది అవుతుందంట.
పెద్ద నీ పరే ఉండు ఉండు ఆయన మాట్లాడు.
అయిపోయి ఆఫీస్లో ఉంటే ఫైల్ ఇచ్చేది చూపిమని.
ఆయనకుండే ప్రూఫ్లు ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపిమని.
పెద్దాయప పెద్దాయప ఏం నీకేమైంది?
మా ఊళ్ళో కూడా రిజిస్టర్ చేసేలా.
పెద్దాయప మీ భూమి ఏమైంది?
ఎందుకు నువ్వు పెట్రోల్ తీసుకున్నావు?
నా భూమి ఐదు ఎకరాలు
ఆ? ఏమైంది
వేరే వాళ్ళకి ఇచ్చుకున్నారు.
నువ్వు డైక్లాట్ పట్టదారుడా
మీ భూముల గురించి విచారణ జరిపి విచారణ జరిపి ఈ భూములు ఎవరైతే ఎక్కించుకున్నారో వాళ్ళది నిలబెట్టమని కోరినారు.
సార్? ఓకే
ఈ విషయంగా మేము ఆర్ఐ తర్వాత విఆర్ఓలతో మండల సర్వేను కూడా మీ ముగ్గురితో విచారణ జరిపి దీనిపైన తగు చర్యలు తీసుకుంటాం.
సార్?
సార్, ఒకటి వాళ్ళకి ఎక్కించినప్పుడు మనము ఏం చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము.
అన్నోన్
దాంట్లో ఐదు వందల పది సర్వే నెంబర్లో ప్రభుత్వ స్కూల్ ఉంది. అంటే ప్రభుత్వ స్కూల్ ఆడ ఏముంది, మనం ఎవరు అప్లై చేసుకున్న ప్లేస్లో ఏముంది చూడకనే మనం ఎట్లా ఆడంగల్లోకి ఎక్కిచ్చేస్తాం, ఆన్లైన్కి ఎక్కిస్తాం?
అదే విచారణ జరుపుతాము తప్పకుండా.
అంటే చిన్న తప్పు కాదు కదా ఇది.
సార్, రీసెంట్ గా జరిగింది
ఒక ప్రభుత్వ స్కూల్ని
అవునండి అవునండి
ఇరవై రెండో తేదీ.
ఎక్కించేయడం అనేది చిన్న తప్పు కాదు కదా.
తప్పకుండా. అదే అదే ఈ విషయం పైన ఖచ్చితంగా వెరిఫై చేసి విచారణ చేసి
మీరు కూడా సార్ వాళ్ళు వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అని మీరు చేయడం కూడా కరెక్ట్ కాదు కదా.
ఒక మండలి మెజిస్ట్రేట్ గా మీరు చూడాలి కదా సార్.
అట్లా కాదండి, నేను నేను ఏది చేసినా మా విఆర్ఓలు కానీ ఆర్ఐ రిపోర్ట్లు విచారణ రిపోర్ట్ను బట్టి మేము ముందుకు పోతుంటాము.
అంటే ఉంటాం సార్. ఇప్పుడు మేజర్గా సమస్య వచ్చినప్పుడు దాని రెస్పాన్సిబుల్ ఆఫీసర్ మీరే కదా.
తప్పకుండా వెరిఫై చేయించి మేము చర్య తీసుకుంటాం.
ఎందుకంటే ఒక ప్రభుత్వ స్కూల్నే ఎక్కిచ్చేసినారు అన్నప్పుడు ఆజమాయిషి కాదు కదా.
లే లే లేదండి, అసలు ప్రభుత్వ స్కూల్ ఉంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము.
గ్రామస్తులు ఏమంటున్నారంటే
ఎవరైతే ఎవరి ఎవరైతే ఇది
సార్, ఇది ఈ పాస్బుక్ ఇప్పుడు మీరు చేసినారా, ఎవరు చేసినారా?
అంటే ఇప్పుడు మేడం ఆ డేట్ను బట్టి వన్ బి అడంగలు ఎక్కినాయి.
వన్ బి
దీని మీద ఎవరైతే ఎంక్వైరీ తప్పకుండా తప్పకుండా ఎంక్వైరీ చేస్తాము,
మీరు ఎందుకు ఎంక్వైరీ చేయలేదు సార్? గ్రామంలోకి పోయి సామాన్యులు పాస్బుక్లు కాలేదని కాళ్ళు
ఇరవై రెండో తారీఖు అండి కదా సార్,
తప్ప విచారణ జరుపుతాం.
కాలేదాకా తిరుగుతూనే ఉన్నారు ఆఫీసులు.
ఇరవై రెండో తారీఖు అయింది కదా
ఇప్పుడు ఇప్పుడు మీరేమన్నా హోల్డ్లో పెట్టారా? ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు మీరు కంప్లైంట్ చేసిన తర్వాత హోల్డ్లో పెట్టారా?
అవునండి, ఇది చూసి ఇదిగినా ఇదిగా ఉంటే గినా దీన్ని హోల్డ్లో పెట్టి చేశారు.
వాళ్ళు ఏమంటున్నారంటే బాధితులు ఏదైతే వీళ్ళు ఎక్కిచ్చారో పన్నెండు పన్నెండు ఎకరాలు, ఒక ఎకరా కూడా వాళ్ళకి సంబంధం లేదు, వీళ్ళు ఫీల్డ్ విజిట్ చేయకోకుండా మొత్తం ఎక్కిచ్చారంటున్నారు.
హోల్డ్ హోల్డ్లో పెట్టమని కోరినారు. లేదా అదే విచారణ అదే దాన్ని వెరిఫై చేయించేసి రికార్డ్ అంతా వెరిఫై చేసి ఈ
సార్ మీరు ఇందాక వాళ్ళ సార్ సార్ ఒక నిమిషం
విచారణ చేసి దీన్ని హోల్డ్లో పెట్టేసేదానికి చర్యలు తీసుకుంటాం.
సార్ ఒక నిమిషం సార్, మీరు ఇందాక వాళ్ళు అడిగినప్పుడు ఏదో రికమెండేషన్తో చేసినామన్నారు కదా, ఎవరు రికమెండేషన్?
నో, మా ఎవరి రికమెండేషన్ ఉండదండి.
మరి ఎలా చేస్తారు సార్ ఒక మెజిస్ట్రేట్ మీరు?
ఓన్లీ ఓన్లీ రికమెండేషన్ అనేది ఓన్లీ వినండి మా,
ప్రభుత్వ స్థలాలు కాపాడాల్సిన అధికారి ఇలా చేస్తే ఎట్లా సార్?
కాదు సార్, స్కూలు
వన్ బై వన్
తప్పకుండా మా దీని గురించి తప్పకుండా చర్య తీసుకుంటాము. ఇది రికమెండేషన్ ఎవరి రికమెండేషన్స్ గురించి మేము
హెచ్ఎంఏ ఇచ్చినాడు,
సార్. అంతకుముందు
స్కూల్ హెచ్ఎంఏ ఇచ్చాడు
తీసుకోము.
అంతకుముందు కానీ ఆ స్కూల్కి సంబంధించిన హెడ్ మాస్టర్ కానీ మీకు రిటర్న్గా ఇచ్చారు, ఇది ఇలా జరుగుతుంది. రిటర్న్గా ఇచ్చినప్పుడు మీకు అందరికీ జాగ్రత్త. అప్పుడు కూడా అప్పుడు కూడా నెగ్లెక్ట్ చేసి ఎక్కించేయడం కరెక్ట్ కాదు కదా.
దానిపై లేదండి, అందుకే విచారణ జరుపుతా. నేను విఆర్ఓ ప్లస్ ఆర్ఐని కూడా విచారణ చేసి దీన్ని ఖచ్చితంగా దీంట్లో బాధ్యులు అంటే ఇప్పుడు విచారణ జరిపితే మనకు
దీంట్లో బాధ్యులు ఎవరు అంటారు? బాధ్యులు ఎవరు అంటారు?
అది.
విచారణలో తేలిన ప్రకారం బాధ్యుల బాధ్యులు ఎవరైతే వాళ్ళ మీద కూడా
మీకు చెప్పకుండా వాళ్ళు చేపించడం,
బాధ్యులు ముగ్గురే కదా ఎక్కింది.
కాదు సార్, ఇప్పుడు మీరు కదా సార్,
మీకు చెప్పకుండా చేశారు కదా. మీకు మీకు చెప్పకుండా మీ తప్పుదో
రిపోర్ట్ పంపిస్తాను. అవును,
మీరే కదా సార్
పట్టించినట్లు కదా.
అదే అదే దాన్ని ఇప్పుడు అంటే ఇప్పుడు దీన్ని రికమెండ్ చేసి విచారణ జరిపిన విఆర్ఓ, ఆర్ఐ వీళ్ళపైన కూడా ఏముంటే దాన్ని చట్టపరమైన చర్యల కోసం మనం ప్రతిపాదిస్తాం.
దీంట్లో బాధ్యులు ఎవరంటారు?
వాళ్ళు ఇచ్చిన ఇదితోనే మీరు ఎట్లా చేశారు సార్? ఒక మండల సార్,
అట్లా కాదండి, అట్లా కాదు.
అంతకుముందే హెచ్ఎం గారు ఇచ్చిపోయారు కదా నెంబర్లో అవుతుంది అని.
ఒక ప్రభుత్వ స్కూల్ టీచర్ ఇచ్చిపోయారు సార్, మీరు ఎందుకు స్పందించలేదు?
నేను ఏ ఏదైనా లేదమ్మా, అది కూడా అది కూడా మేము ఖచ్చితంగా ఏదైతే వీళ్ళు ఇచ్చినారో దీనిపైన ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి దీనిపైన ఏ రకమైన చర్య తీసుకోవాలో దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తాం.
ఎన్ని రోజులు తీసుకోగలుగుతారు సార్ చర్యలు విచారణ జరిపి?
సరే, ఇది మా మేము ఇప్పుడు ఇమీడియట్గా యాక్షన్ దీనికి చర్యలు తీసుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాం ఇమీడియట్గానే.
మీరు రిలీవ్ అయిపోతారు కదా సార్,
రిలీవ్ అవుతారు సార్.
అనే మా ఏదైనా రికార్డ్ ప్రకారం ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది.
మీరు రిలీవ్ అయిపోతారు కదా.
రెడ్డి, మాది గుంటిపల్లి. మా తాతల ఆస్తి ఐదు వందల పదకొండవ నెంబర్ ఒకటో లెటర్లో నాకు ఎకరా పది సెంట్లు ఉన్నది. కాకపోతే నేను ముందు ఇంకా పొలం దున్నుకుంటున్నాను. ఎంఆర్ఓ గారికి నేను అప్లికేషను యాభై రోజులైంది ఇచ్చి, నాది చేయలేదు. కానీ మా ఊరు కానీ వేరే అతను వచ్చి పాస్బుక్ చేసినాడు ఈ ఎంఆర్ఓ. దానిపైన.
రెండో లెటరు స్కూల్కి ఎకరా పదహారు సెంట్లు వాళ్ళు ఇచ్చేశారు. ఆల్రెడీ స్కూల్ బిల్డింగ్ కూడా ఉంది. నెల కింద హెడ్ మాస్టర్తో మేము ఇస్తే బాగుండదు, హెడ్ మాస్టర్తో అర్జీ ఇప్పించాం. అది ఎంఆర్ఓ దగ్గర కూడా ఉంది అర్జీ. ఎకరా పదహారు సెంట్లు సార్ ఇది స్కూల్కి ఏరే వాళ్ళు ప్లాట్లు వేసి అమ్మేయాలి అనుకుంటున్నారు, దానికి మాకు రిపోర్ట్ ఇవ్వండి, దానికి ఏమేమి డాక్యుమెంట్ ఉంది అంటే సరేలే ఇస్తాను ఎతికిస్తాను అన్నాడు. ఆ డాక్యుమెంట్ కోసమే స్కూల్ సార్ ఇంకా స్కూల్లో పిల్లలు చదువుపోతుందని పది రోజుల మింటి డైలీ వచ్చి ఏడో వాళ్ళు వీఆర్ఓ కానీ అందరికీ చెప్తున్నా, పది రోజుల మింటి ఫైల్ ఎత్తకలేదు. కానీ నాలుగైదు రోజుల కింద వాళ్ళు పాస్బుక్ చేసేసారు. ఆల్రెడీ కంప్లీట్ ఇది చేయకూడదు ఈ స్కూల్కి సంబంధించిన చెప్పినా కూడా వాళ్ళు చేసేసారు. వీళ్ళు అంతా లోపల కుమ్మక్కయ్యి, ఎందుకంటే అదే రైతుకి భూమి పాస్బుక్ చేయాలంటే డైక్లాట్ అడుగుతాడు, వన్ బి అడుగుతాడు, ఆర్హెచ్ అడుగుతాడు, స్కెచ్ అడుగుతాడు, భూమి మీదకి వచ్చి చుట్టుపక్కల రైతులు అందరినీ ఎంక్వైరీ చేస్తారు. అవి ఏమీ చేయకుండా వీళ్ళు చేశారంటే వీళ్ళు ఏమి ఎంత అమౌంట్ తీసుకున్నారు, ఏమి ఎంత అవినీతి పాల్పడినారు అనేది ఇక్కడ ముఖ్యము. ఎందుకంటే ఒక్కరు కూడా ఇప్పుడు ఎంఆర్ఓ అడిగితే వీఆర్ఓలతో అందరినీ ఎంక్వైరీ చేసి వాళ్ళు ఏం రిపోర్ట్ ఇస్తే దాన్ని బట్టి సంతకం చేస్తా అంటే నువ్వు మీరు చూడరా ఎంఆర్ఓ, మీకు బాధ్యత లేదా? మీ అందరి పరి పరిమితి మీ అందరిది పాత్ర ఉంటే తప్ప అలా చేయరు. ఇంకోటి ఆరు వందల ఇరవై ఏడు ఒకటో లెటరు నలభై ఎనిమిది సెంట్లు నాది. దాంట్లో మిగతా భూమి మంది ఓ నాలుగైదు మందికి ఇండ్లకు అమ్మేసినాం. నాకు పద్నాలుగు సెంట్లు రావాల. కానీ ఊర్లో సంబంధించిన భూములు కూడా మొత్తం ఆయనకు అమ్మిచ్చారు. కానీ ఆయనకి ఏమన్నా పాత ఒకవేళ వాళ్ళు మాకు అమ్మింటే డైక్లాట్ అని వాళ్ళ పేరు ఉంటుంది, డైక్లాట్ లేదు ఏం లేదు, వాళ్ళకి ఎటువంటి సంబంధము లేదు. కానీ వాళ్ళ ఇచ్చిన అమౌంట్కి వీళ్ళు కకృతి పడి వాళ్ళు చేసేసారు తప్ప ఆ కొండారెడ్డి అనే వ్యక్తికి ఏ ఒక సెంటు కూడా మా ఊర్లో హక్కు లేదు, మా ఊరు పరిధి కూడా కాదైంది. ఎప్పుడో ముత్తాత గారు వెళ్ళిపోయినారు.
చెప్పు.
ఆరు వందల ఇరవై మూడు సర్వే నెంబర్ ఇరవై రెండు మూడో లెటరు. మా తాతలు డైక్లాట్ పట్టాదారులు.
రెండు దాదాపు రెండున్నర సంవత్సరం నుండి తిరుగుతున్నాం సార్. పాస్బుక్ అయింది, అడంగల్లోకి ఎక్కించమని తిరుగుతున్నాము. కానీ ఈ పొద్దుటికి అడంగల్కి ఎక్కలే. కానీ అదే భూమిని ఈ పొద్దు ఎవడో వచ్చింటే వీనికి ఆల్రెడీ పాస్బుక్ కూడా చేసేసినారు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. తిరిగి తిరిగి సాలైంది. అదే ఐదు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్ మలసంద్రమూడి ఎవడో మాది ఎకరా ఇరవై సెంట్లు పాస్బుక్ ఎక్కించుకుంటే సార్ అది తీసేసి మాకు న్యాయం చేయండి అంటే రెండేళ్ళు అయింది, ఆర్డీఓ కోర్టులో కోర్టులో అప్లై చేయండి అంటారు తప్ప వీళ్ళు మాత్రం చేయరు. కానీ ఆ భూమిని మళ్ళీ వేరే వాడికి పాస్బుక్ చేస్తారు.
నా ఇది ఎప్పుడు చేసినారు పాస్బుక్?
ఏదమ్మయ్యా
ఈ పాఠశాల ఉండేది, ఏ- ప్రభుత్వ పాఠశాల ఉండేది ఎప్పుడు చేసినారు పాస్బుక్?
ఇరవై రెండు మొన్న ఇరవై రెండు.
రెండమ్మయ్యా
మీరు ఎంతకు ముందు ఎంఆర్ఓ గారికి ఇచ్చారా?
ఇచ్చినాం కదా, ఆల్రెడీ వీడియో ఉంది, మనం అర్జీ ఇచ్చినట్టు వీడియో కూడా ఉంది ఎంఆర్ఓ ఆఫీస్లో. సార్ ఇట్లా స్కూల్ బిల్డింగ్ కూడా వాడు ఏదో పాస్బుక్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నాడు, దాన్ని మీరు ఆలోచన చేయండి అని మేము వచ్చి అర్జీ ఇచ్చిపోయినాం. అదే పాస్బుక్ ఈ నెల ఇరవై రెండో తేదీ వాడికి పాస్బుక్ అవుతుంది.
ఓకే.
పంచాయతీ గుంటుపల్లి గ్రామము మాది డైక్లాట్ పట్టాదారులు.
నా ఉండను.
మాది మా తాత మా బతక నర్సిరెడ్డిని డైక్లాట్ యాడ్ చేసినా ఆయన పేరుతో వస్తుంది. ఇప్పుడు బతక నర్సిరెడ్డి డైక్లాట్ ప్రకారం ప్రకారం ఆల్రెడీ ఇరవై ఏడు సర్వే నెంబరు పదహారు లీటర్లో అరవై సెంట్లు, ఆల్రెడీ ఇరవై ఏడు పద్దెనిమిది లీటర్లు అరవై సెంట్లు ఉంది మాకు. మేము సర్వే చేయించినాను, స్కెచ్లు ఇచ్చినాము, అన్ని ప్రూఫ్ చేసినాము, సర్వేలు కూడా అయినాయి. మళ్ళీ బాలకృష్ణ సార్ మంచి సీనియారిటీ ఉండే విఆర్ఓ గారు కూడా దాన్ని కరెక్ట్గా అన్ని చేసి ఫైల్ కూడా రెడీ చేసినాడు. మేము ఇంకా మీ సేవలో అప్లై చేసేకి లేదంటే ఇక్కడ అది సచివ సచివాలయంలో అప్లై చేయాలంటే సచివాలయంలో ఓటు తీసుకోదు అని తర్వాత నేను నిలిపేసినాను. ఇప్పుడు నేను నిలిపేసిన తర్వాత ఇదే మా ల్యాండ్ వేరే వాళ్ళకి ఇప్పుడు వీళ్ళు పాస్బుక్ చేసినారు. అది ఎట్లా చేసినారు? మాకైతే ఓల్డ్ కావాలా, అవి కావాలి, ఇవి కావాలా, అది ఇది అంటారు. వీళ్ళకి ఎట్లా చేసినారో అది మాకు చెప్పాలా. ఎవరే ఎవరు సంబంధం గారు ఎవరికైనా కానీ పాస్బుక్ చేసుకుంటా ఉండేదేనా?
ఆ ఫైల్ బయటికి తీయాలన్నా, ఆ ఫైల్ బయటికి తీపియండి.
కనీసం భూమి యాడుంది అని చెప్పగలడా? ఈ సర్వే నెంబర్ భూమి ఎక్కడుంది అనేది చెప్పగలడా? పక్కన ఉండే భూములు ఎవరు వాళ్ళ పేరుని చెప్పగలడా? ఊర్లో ఎవరైనా పలానా భూమి ఆయన చెప్పగలరా? ఏమీ లేని వ్యక్తి మీరు ఎందుకు చేసి మీరు ఉద్యోగాలు.